కామన్ నిక్ పేరేమో శ్రీనివాస్ ఉంటుంది. శ్రీనివాస్ వచ్చి fifty percent good, fifty bad, fifty good ఉంది. బట్ శ్రీను, ఉత్త శ్రీను అని వాడే పేరులో కంప్లీట్ విషం ఉంది. ఎస్ఆర్ఐఎన్యు విషమే, ఎస్ఆర్ఈఈఎన్యు విషమే. పర్టికులర్గా ఎస్ఆర్ఐఎన్యు అంటే ఐయు. ఒక ఐయు అంటే జీవితం తలకిందులు. Suri, got to jail, U V, early cancer, పులి సినిమా ఆడలే, నిప్పు సినిమా ఆడలే. చిరు పదకొండేళ్ళు బ్రేక్ తీసుకున్నాడు. సో శ్రీనులో ఐయు ఉంది, ఆరు మూడు ఉంది, ఇరవై ఏడో నంబర్ డిఫెక్ట్ ఉంది. ఇరవై ఏడు వల్ల డిప్రెషన్, ఆరు మూడు వల్ల వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు, పన్నెండు వల్ల జీవితం తలకిందులు. పేరేమో శ్రీను ఇంతే ఉంది కానీ విషం ఇంత ఉంది. సో మీ పేరులో వైబ్రేషన్స్ ఎంత తెలుసుకోవడానికి మీ full name, calling name, date of birth నా personal WhatsApp number double nine double six zero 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 three one సెవెన్కి లేదా స్క్రీన్లో కనిపించే నంబర్స్కి వాట్సాప్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే try to take my appointment and meet me personally.